Hi yes, welcome to Eye TV Entertainments. ప్రస్తుత కాలంలో వాషింగ్ మిషన్లు అనేవి చాలా అవసరంగా మారిపోయాయి. కానీ దాన్ని కొనే ముందు కొన్ని రకాల ఆలోచనలు చేస్తే చాలా బెటర్. టాప్ లోడ్ బెటరా, ఫ్రంట్ లోడ్ బెటరా అనేది ఆలోచించుకొని తీసుకోవాలి. ఈ రెండింటి మధ్య ఉన్న తేడాలేంటి, ఏది ఎక్కువ కాలం వస్తుంది, దేనివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక top load washing machines front load washing machines కంటే వాడకంలో సులువుగా ఉంటాయి. ఫ్రంట్ లోడ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు మరియు తీసేటప్పుడు వంగి తీయాలి. ఇది పెద్దవారికి, కీళ్ళ నొప్పులు ఉన్నవారికి అంత అనువుగా అనిపించదు. అయితే ఫ్రంట్ లోడ్ మిషన్లో కొంచెం ఎత్తులో అమర్చితే ఈ సమస్య ఉండదు. టాప్ లోడ్ మిషన్స్ మరికో ప్రయోజనం ఏంటంటే వాష్ సైకిల్ మొదలు పెట్టాక కూడా మధ్యలో ఆపి మర్చిపోయిన బట్టలను వేయొచ్చు. ఈ సౌకర్యం ఫ్రంట్ లోడ్ మిషన్స్లో ఉండదు. అలాగే లింట్ సేకరణ మరియు ఫ్యాబ్రిక్ సాఫ్ట్నర్ సమానంగా పంచడం వంటి పనులు టాప్ లోడ్ మిషన్స్ మెరుగైనవి అని చెప్పొచ్చు. ఎందులో త్వరగా వాషింగ్ కంప్లీట్ అవుతుంది అంటే యాజిటేటర్ గల top load washing machines front load machines కంటే వాష్ సైకిల్ను వేగంగా పూర్తి చేస్తాయి. కానీ యాజిటేటర్ లేని టాప్ లోడ్ మిషన్స్ మరింత శుభ్రంగా బట్టలను ఉతికేస్తాయి. ఎక్కువ బట్టలను ఒకేసారి ఉతికేయగలవు మరియు తక్కువ నీరు వాడతాయి. ఇంకా టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్ వాడడం మంచిది, కానీ బట్టలను కొంచెం రఫ్గా ఉతికేస్తాయి. మెషిన్ ఓవర్లోడ్ అయితే ఈ సమస్య ఇంకా పెరిగిపోతుంది. ఫ్రంట్ లోడ్ మిషన్స్ను బట్టలపై సౌమ్యంగా పనిచేస్తాయి. అలాగే టాప్ లోడ్ మిషన్స్ పిల్లోలు, కర్టెన్స్ ఉతికేటప్పుడు కొంత కష్టంగా అనిపిస్తుంది. ఇక front load washing machines top load కంటే ఖరీదైనవి. అయితే వీటిలో బట్టలను మరింత శుభ్రంగా ఉతికేస్తాయి, ఎనర్జీ కూడా ఆదా అవుతుంది. అలాగే నీరు కూడా తక్కువగా వాడతాయి. ఇక ఫ్రంట్ లోడ్ మిషన్స్లో అనేక వాష్ ఫీచర్స్ ఉంటాయి. రకరకాల ఫ్యాబ్రిక్స్ మట్టి స్థాయిలకు అనుగుణంగా అది దాని సెట్టింగ్స్ను మార్చుకుంటూ ఉంటుంది. ఫ్రంట్ లోడ్ మిషన్స్ తక్కువ శబ్దం చేస్తాయి. ఫ్రంట్ లోడ్ మిషన్స్ ధర కూడా మొదట్లో ఎక్కువగా అనిపించినా ఆ తర్వాత అందరికీ రీజనబుల్గా అనిపిస్తుంది. ఇక ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్లో టాప్ లోడ్ మిషన్ల కంటే నీరు మరియు కరెంట్ రెండింటిని తక్కువగా వాడతాయి. ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్ డ్రైయర్తో కలిపి ఉపయోగించగలవు. వీటిని ఒకదానిపై ఒకటి అమర్చవచ్చు. దీనివల్ల స్థలం కూడా ఆదా అవుతుంది. అలాగే టాప్ లోడ్ మిషన్స్ డ్రైయర్ను ఉంచలేము. ఇవి పక్కపక్కనే ఉంచాలి కాబట్టి డ్రైయర్ అవసరం లేనప్పుడు రెండు రకాల మిషన్స్ స్థల వినియోగంలో సమానం. ఇక final space cycle front load washing machines 33% వేగంగా తిరుగుతాయి. దీనివల్ల బట్టల నుండి అధిక నీరు బయటకు పోతుంది. దీని ఫలితంగా డ్రైయర్లో పెట్టిన లేదా బయట ఎండబెట్టిన బట్టలు త్వరగా ఆరిపోతాయి. కానీ ఈ సైకిల్లో washing machine అధిక వైబ్రేషన్ మరియు శబ్దం చేయడం కొందరికి ఇష్టంగా ఉండకపోవచ్చు. ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్లో ఒక సాధారణ సమస్య ఏంటంటే కాలక్రమేణా డోర్ గాస్కెట్పై మోల్డ్ ఏర్పడుతుంది. దీని అర్థం ఫ్రంట్ లోడ్ మిషన్లకు టాప్ లోడ్ మిషన్ల కంటే అధిక నిర్వహణ అవసరం. టాప్ లోడ్ మిషన్స్ నీటిని కిందకు తీసుకుపోతాయి, అందువల్ల వీటిలో ఈ సమస్య ఏర్పడదు. సో రెండింటి ఫీచర్స్ను తెలుసుకున్నారు కదా. మీ యూసేజ్ని బట్టి మీ బడ్జెట్లో ఏదైతే బెటర్గా వస్తుంది అనేదాన్ని ఆలోచించుకొని పర్చేజ్ చేయండి. Thank you for watching this video.